గురుగారు, ఇక మనం గతంలో కూడా మీరు మన తెలంగాణకి సంబంధించి క్లారిటీగా చెప్పేశారు, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారే వస్తారని. కానీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్కి వచ్చేసరికి బీజేపీకి కొంచెం ఊపు పెరిగింది అని, సీట్స్ పెరిగే అవకాశం ఉందని కొంతమంది అంటున్నారు. అటు కాంగ్రెస్ వాళ్ళని చూస్తే అదేం లేదు, ఎవరిది వాళ్ళు అలాగే చెప్పుకుంటారు, గవర్నమెంట్ మాది కాబట్టి మేమే మొదటి స్థానంలో ఉంటాం అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు. ఓవరాల్గా సెంట్రల్లో ఎవరి స్థానం ఏ విధంగా ఉండబోతోంది? సెంట్రల్లో మళ్ళీ మోదీ గారే వస్తారా? తెలంగాణలో ఎంపీ సీట్లు ఎన్ని గెలవబోతున్నారంటారు? ఎవరు ఎక్కువ స్థానాలు గెలవబోతున్నారంటారు?
నిజం చెప్పమంటావా అబద్ధం చెప్పమంటావా?
అయ్యో నిజమే చెప్పండి, మీరు నిజమే చెప్తారు ఎలాగో, నేను ఏది అడిగినా కానీ మీరు నిజమే చెప్తారు కదా.
ఎస్, నిజంగా చెప్తున్నాను, లోక్సభ ఎలక్షన్ గురించి నేను జాతక పరిశీలన చేయలేదు.
రైట్.
ఓకే, ఎందుకంటే చాలా క్లియర్ పిక్చర్, అంటే మనకి రాజకీయ పరంగా కానీ ఎటువంటి మనకి సిగ్నల్ చూసినా కూడా చాలా క్లియర్ పిక్చర్ ఉంది అని చెప్పొచ్చు. మనకి ఇక్కడ మనం తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్లప్పుడు మాట్లాడుకున్నప్పుడు అప్పుడు కూడా బీజేపీ చాలా పటిష్టమైన స్థితిలోనే ఉంది. కానీ రేవంత్ రెడ్డి గారు చాలా గట్టి సింహంలాగా పోరాడి ఆయన గెలుచుకున్నాడు కదా.
పోటీ ఇచ్చారు, గెలుచుకున్నారు.
కానీ ఇప్పుడు లోక్సభ ఎలక్షన్లో సీన్ రివర్స్. ఓకే, నేను ఎటువంటి జాతక విశ్లేషణ చేయకుండానే చెప్తున్నా. ఓకే, ఎందుకు కూడా చెప్తా.
రైట్.
ఓకే, ఇది 50% రాజకీయ విశ్లేషణ కింద తీసుకోండి, నో ప్రాబ్లం. ఓకే, నేను మోడీ గారి జాతకం ఒక్కటే చూసా, నేను రాహుల్ గాంధీ గారి జాతకం మిగతా జాతకాలు ఏవి కూడా పరిశీలన చేయలేదు. కానీ ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను అంటే మోడీ గారి జాతకం చాలా అద్భుతంగా ఉంది ఒకటి. రెండోది ఆయన తీసుకున్న అద్భుతమైన చర్య. ఓకే, మనకి భారతదేశంలో ఎంతమంది హిందువులు ఉన్నారమ్మా?
చాలా మంది ఉన్నారండి.
More than 80%.
అవును,
ఓకే, మరి ఆయన హిందువులకి ప్రియమైన రాముడి యొక్క రామజన్మభూమిలో రామ మందిరం నిర్మించాడు. ఎప్పుడు జరగాలి యాక్చువల్గా అది?
ఎప్పుడో జరగాలి.
ఎప్పుడో జరగాలి. పోని అంటే ఇప్పుడున్న ప్రకారం అయితే కంప్లీషన్ ఎప్పుడు అవ్వాలి? సెప్టెంబర్కో అక్టోబర్కో అవ్వాలి.
అవును.
మరి ఆయన ఫిబ్రవరిలో ఎందుకు కంప్లీట్ చేశాడు ఆయన? Okay, that is the strategy.
okay, అది కూడా ఒక political strategy అంటారా?
Okay okay, ఎంత అద్భుతమైన మార్కెటింగ్ చేశారో చూసుకోండి వాళ్ళు.
పొలిటికల్ స్ట్రాటజీ
ఓకే, దీన్ని నేను రాజకీయ విశ్లేషణగానే చెప్తున్నా, ఇక్కడ ఏమి నేను జాతక విశ్లేషణ చేయట్లా. ఎంత అద్భుతంగా మార్కెటింగ్ చేసుకున్నారో స్వామివారి యొక్క అక్షంతల దగ్గర నుంచి A to Z ప్రతిదీ, ఇటుకల దగ్గర నుంచి A to Z ఎప్పుడు
అసలు అక్షతలు అయితే ప్రతి ఒక్కళ్ళకి అందినాయి గురువు గారు.
ప్రతి ఒక్కళ్ళకి అందినాయి.
ఒక్కళ్ళకి అందడం కాదు, ఒక్కొక్కళ్ళకి ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు కాల్ చేసి ఇచ్చారు.
అవును.
ఓకే, అంటే ఆయన హిందువు యొక్క నాడి పట్టుకున్నాడు. ఓకే, నేను హిందూగా పుట్టినందుకు, అది భారతదేశంలో పుట్టినందుకు, హిందూ అంటే అదే మన అసలు ఇది మతం కాదు తల్లి. ఓకే, హిందూ అంటే ఒక అద్భుతమైన ధర్మం. అసలు మనం ఈ యొక్క కర్మ భూమిలో, ఈ జ్ఞాన భూమిలో పుట్టడమే మనం చేసుకున్న అదృష్టం.
అవును.
అటువంటిది హిందువులకి ఆరాధ్య దైవమైన రాముణ్ణి,
ఇష్టదైవమైన
రాముణ్ణి రామ జన్మభూమిలో మరి ఆయనకి రామ్లల్లా మందిరం కడితే 80% మెజారిటీ పీపుల్ ఉన్న ఈ దేశంలో మరి ఎటువంటి తీర్పు వస్తుందని మనం ఊహించవచ్చు?
అవును.
ఓకే, ఖచ్చితంగా బీజేపీకి సంబంధించి అద్భుతమైన మెజారిటీ వస్తుంది, దాంట్లో డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఎన్డీఏకి.
ఖచ్చితంగా.
రెండోది, తెలంగాణలోకి వచ్చేప్పుడు కూడా, తెలంగాణలో కూడా ఇక్కడ బీజేపీనే నెంబర్ 1 పొజిషన్లో, అంటే ఎన్ని సీట్లు వస్తాయి అనేది నేను క్లియర్గా బేరీజ్ వేసి చెప్పలేను, కానీ ఎగ్జాక్ట్లీ లోక్సభ ఎలక్షన్లో బీజేపీ ఫస్ట్ ప్లేస్లో ఉంటుందని నేను ఘంటాపదంగా చెప్పొచ్చు.
ఫస్ట్ ప్లేస్కి వచ్చేస్తుంది బీజేపీ. ఓకే.
సెకండ్ ప్లేస్లో కాంగ్రెస్ ఉంటుంది. ఓకే, బీఆర్ఎస్ అనేది చాలా తక్కువ సీట్స్తో ఉంటుందని మాత్రం నేను చెప్పగలను.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఆయనకి కేసీఆర్ గారికి చాలా గోచారంగా చాలా వీక్ అయిపోయింది. ఓకే, నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, నేను గోచారంగా బలం ఆయనకి చాలా తగ్గిపోయింది కాబట్టి ఆయన మళ్ళీ గోచార బలం పెరిగే వరకు కూడా చాలా కష్టం. కవిత గారి గురించి కూడా, ఆవిడ అరెస్ట్ గురించి కూడా నేను ఒక వీడియో చేశాను. 4 నెలల వరకు కూడా ఆవిడ వచ్చే ఛాన్సెస్ లేవని చెప్పాను. జూన్లో మళ్ళీ నేను ఆవిడ ఎప్పుడు రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది కూడా చెప్తానని కూడా చెప్పాను.
ఓకే.
ఓకే, జూన్లో కనుక ఆవిడ రిలీజ్ కాకపోతే, అంటే ఆవిడ యొక్క జాతకంలో గురుబలం బాగా పెరగాలి. ఓకే, గురువు బలం సంబంధించిన ఆ పూజలు అవి చేసుకోవాలి. ఆవిడ కనుక జూన్లో వరకు రాకపోతే జూన్ సెకండ్ వీక్ ఆర్ థర్డ్ వీక్లో మళ్ళీ మనం ఆవిడ ఎప్పుడు రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందో కూడా మనం ఒకసారి వీడియో చేద్దాం.
రైట్. రైట్. సో మొత్తానికి బీజేపీకి ఫస్ట్ ప్లేస్ ఇచ్చేసారు ఇక్కడ తెలంగాణలో కూడా.
ఎగ్జాక్ట్లీ.
ఓకే.
ఒకటి, హిందూ మెజారిటీ పీపుల్ ఉన్న ఈ దేశంలో హిందువులకి నచ్చే విధంగా ఒక కార్యక్రమం చేస్తే ఓకే ఎటువంటి ఎఫెక్ట్ ఉంటుంది అనేది ఈ ఎలక్షన్లో చాలా క్లియర్గా నిరూపిస్తాయి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
ఎలక్షన్ చెప్తుంది, రైట్. సో అదండి మొత్తానికి బీజేపీ ఫస్ట్ ప్లేస్ తెలంగాణలో. మొత్తం కేంద్రంలో చూస్తే కూడా బీజేపీనే మొదటి స్థానంలో చాలా వరకు మెజారిటీ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది. చాలా మంది చాలా రకాలుగా విశ్లేషణ చేసినా నేను గతంలో కూడా చెప్పాను, వేరే వీడియోస్లో కూడా మాట్లాడటం జరిగింది. మురళీకృష్ణ గారు చాలా వరకు చెప్పినవి జరుగుతూ ఉంటాయి. సో ఎంతవరకు ఏమిటి అనేది మళ్ళీ వీడియోస్ చేద్దాం గురువు గారితో. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.